అప్పుడు అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది. తప్ప ఏయ్, నిన్నే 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 నాకు తిక్కలేస్తే.
Mind blowing.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి నిరసనగా మేము వాటి డీడ్స్ అన్నిటినీ, కాగితాలన్నింటినీ తగలబెట్టడం జరిగింది. రేపు ప్రభుత్వం వచ్చి రాగా ఉంది. ఎవరి యొక్క ఆస్తులు కూడా వారి స్వాధీనంలో లేని అటువంటి కుట్రపూరితమైన ఈ యాక్ట్ని రద్దు చేస్తూ రద్దు చేస్తాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరికీ హామీ ఇచ్చి ఊరటని ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు పాసు పుస్తకాలు కానివ్వండి, లేదంటే రిజిస్ట్రేషన్ పత్రాలు కానివ్వండి, ఒరిజినల్స్ గవర్నమెంట్ ఆఫ్ స్వాధీనంలో ఉంటాయి, జిరాక్స్ కాపీలు మాత్రమే ప్రజల వద్ద ఉంటాయి అని చెప్పి ఒక ప్రచారం చేస్తూ ప్రజల మధ్యలో ఒక భయాందోళనని రేకెత్తించడం జరిగింది. అంటే ఈ యాక్ట్ రూపంలో గనక ఈ ప్రజాస్వామ్యంలో ఈ ప్రభుత్వ ప్రభుత్వాలు వీరి ఆస్తులు కూడా వారి దగ్గరే అట్టు పెట్టుకొని వాటిని కూడా తాకట్టు పెట్టుకునే ప్రయత్నం చేయబోతా ఈ యొక్క యాక్ట్ని తీసుకురావడం జరిగింది. వీటిని ధీటుగా ఎదుర్కొంటూ తీవ్రంగా ఖండిస్తూ చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే, రేపు కూటమి గెలిచి వచ్చి రాగానే ఈ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్పి, తీసివేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
మేడం, ఈ ల్యాండ్
అవును, కేంద్ర ప్రభుత్వం నిర్ధారించిన ప్రొఫార్మా ఒకటైతే ఈ వైకాపా ప్రభుత్వం దాన్ని తిమ్మిని పంపించేసి మసిపూసి మారేడుకాయ చేసి ప్రజల నుంచి వాటిని ఎలా లాక్కుని వారి స్వాధీనంలో ఉంచుకునే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఈరోజు ఒరిజినల్ డాక్యుమెంట్స్ వారి దగ్గర పెట్టుకుని జిరాక్స్ కాపీలు మాత్రమే పత్రాలుగా అది వారి ఫోటోలు వారి పేర్లు స్టాంపుల్లాగా వేసి ప్రజలకు జిరాక్స్ కాపీలు అందించే క్రమంలో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అలాంటివి చాలా తీవ్రంగా మేము దాన్ని ప్రతిఘటిస్తూ ఈరోజు నిరసనలో భాగంగా ఆ కా ఆ డాక్యుమెంట్లు అన్నీ కూడా తగలబెట్టడం జరిగింది.
ఇంకా ప్రచారానికి ఒక్కరోజే ఉంది, ఇరవై నాలుగు గంటల లోపలే ఉంది బాబు.
అవునండి, ప్రచారపూర్వకంగా చాలా అద్భుతంగా జరుగుతుందండి. ఇప్పటిదాకా ఎంత ఘన స్వాగతం పలుకుతూ ఉన్నారో ప్రజలందరూ కూడా అదే అఖండ ఘన స్వాగతం పలుకుతా ఉన్నారు, హారతలు పడుతూ ఉన్నారు. ఇదివరకు కాస్త అటు ఇటుగా ఉన్న ప్రజలు కూడా ఈరోజు కూటమికి మద్దతుగా ప్రతి ఒక్కరు రోడ్ల మీదకి వచ్చి ప్రచారంలో భాగంగా వారు కూడా మా వెంటే నడుస్తూ ఉన్నారు, మాకు మద్దతుగా వెన్నుదన్నుగా నిలుస్తూ ఉన్నారు. ఈసారి కూటమి విజయం అనేది అఖండ మెజారిటీతో మనకి రాబోతా ఉంది. కాబట్టి కూటమి గెలుస్తూ ఉంది. ప్రజలకి ఈ రాష్ట్రానికి ఒక మంచి రోజులు, అద్భుతమైన కాలం రాబోతూ ఉంది.